హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను మీకు మీ ఇంటి పనిని తేలిగ్గా చేసేసుకునేలా, ఎవరికైతే డస్ట్ ఎలర్జీ ఉందో వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానమాట. ఇది Prestige 1200 watts dry and wet vacuum cleaner అనమాట. ఇది మాకు పండగ ఆఫర్ కింద వచ్చింది. మామూలుగా అయితే ఇది 5000 చేంజ్ అలా ఉందన్నమాట. మాకు 4000 చేంజ్ అలా వచ్చింది. ఇది మొత్తం వాడిన తర్వాత మీకు చెప్తున్నాను. మేము తీసుకొని కూడా వారం 10 రోజులు అయిపోతుంది. వాడిన తర్వాత నాకు ఏది ప్లస్ అనిపించింది, ఏది మైనస్ అనిపించింది అనేది కూడా చెప్తాను. అండ్ ఇంకొకటి, వెట్గా క్లీన్ చేసేటప్పుడు ఒక చిన్న సమస్య అయితే ఉంది దీంతో, అది కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ ఇదైతే ఎవరికైతే డస్ట్ ఎలర్జీ ఉంది అంటే, మనం బూజులు దులిపేసిన తర్వాత అంటే ఆ డస్ట్ మనకి కొంచెం, అంటే వారానికి ఒకసారి దులుపుకునే బూజుకు కూడా ఆ డస్ట్ మనకి ముక్కుల్లోకి అలా వెళ్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే బాక్స్ ఇలా వచ్చిందనమాట. బాక్స్ లోపల ఇలా ఒక బకెట్లా ఉంటుంది, అందులోనే మనకి మిషన్ వస్తుందన్నమాట. దీనికి అటాచ్మెంట్గా వచ్చేసి మనకి ఒక పెద్ద పైప్ లాంటిది ఇచ్చారు. దానికి ఇంకొకటి వచ్చేసి ఇలా కింద లాగేది, ఎక్కడ మూలల దగ్గర క్లీన్ చేసుకోవాలంటే దానికి సంబంధించిన అటాచ్మెంట్స్, వెట్ వైపు క్లీన్ చేసుకోవాలంటే దానికి సంబంధించింది, డ్రై వైపు క్లీన్ చేసుకోవాలంటే దానికి సంబంధించింది, దేనికి అది మనం మార్చుకుంటూ చేసుకోవాలి. ఇంకా వీడియోలో ముందుకు వెళ్ళే కొద్దీ మీకు ప్రతిదీ క్లియర్గా అయితే చూపిస్తానన్నమాట. ఇది వైర్ కూడా చాలా పెద్దది ఇచ్చారనమాట. అంటే మనకి ఒక 4 మీటర్స్ అలా ఇచ్చారనమాట వైర్. కాబట్టి ఎక్కడికక్కడ ప్లెక్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇంట్లో పెట్టేసుకొని మనం వాడుకోవచ్చు. అండ్ కొంచెం బరువుగా ఉంది, కానీ కింద వీల్స్ ఇచ్చారు కాబట్టి ఈజీగానే మనం క్యారీ చేయొచ్చు, కాలుతో అయినా జరుపుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా ప్రెస్టీజ్ క్లీన్ హోమ్, ఇటు సైడ్ ఒక హోల్ ఉంది కదా, దాంట్లో అయితే మనం డ్రైగా పెట్టుకోవాలన్నమాట. డ్రైదే కాదు వెట్టిది కూడా ఈ హోల్ నుంచే పెట్టుకోవాలి. మనకి బ్లోయర్ అంటే ఎక్కువగా ఆకులు అవి రాలుతూ ఉంటే ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ బ్లోయర్తో క్లీన్ చేస్తూ ఉంటారు, చూసే ఉంటారు. దానికైతే మనకి పైన రెడ్ దానికి ఒక హోల్ ఇస్తారు, దానికి పెట్టుకోవాలన్నమాట. అది బ్లోయర్ వస్తుంది. ఈ కింద ఉన్న హోల్ వచ్చేసి మనకి వ్యాక్యూమ్ అవుతుంది అనమాట. ఇంకా ఈ వ్యాక్యూమ్ క్లీనర్ వచ్చేసి మనకి పెట్స్ ఉన్న దగ్గర, అంటే మనకి హెయిర్ ఎక్కువ ఊడిపోతుంది కదా పెట్స్కి, అలాంటి పెట్స్ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో, లేదా పెద్ద పెద్ద హౌసెస్ ఉన్న వాళ్ళ ఇంటికి, లేదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకి ఏ చిన్నదైనా మనం ఊడ్చేటప్పుడు కనిపించకుండా ఉందనుకోండి, అది వ్యాక్యూమ్ అయితే తొందరగా లాగేసుకుంది కదా దానికి. ఇది వచ్చేసి లోపల మనం చూసారా, ఓపెన్ చేయగానే ఒక చిన్న జల్లెడలా వచ్చింది కదా, అది ఏంటంటే మనకి డస్ట్ ఇటు ఏమంటారు, ఇటు లాక్కుంది, వ్యాక్యూమ్ లాక్కున్నది. బ్లోయర్ సైడ్ నుంచి బయటికి పోకుండా జల్లెడ లాంటిది అయితే ఆపుతుందనమాట. అండ్ తడిది క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఆ జల్లెడ తీసేస్తే బెటర్. ఉంచినా పర్వాలేదని అయితే షాప్స్ వాళ్ళు చెప్తున్నారు. నేను ఒక వీడియోలో అయితే చూశాను, తడిది యూజ్ చేసేటప్పుడు ఆ జల్లెడ అయితే తీసేయాలి అని అయితే చెప్తున్నారనమాట. ఇంకా మిషన్ అయితే చూస్తానికి ఇలా ఉండిద్ది. సైడ్స్ మనకు అలా నొక్కినట్లుగా పెట్టేస్తే అది గట్టిగా కూర్చుండిపోయిద్ది. మళ్ళీ తీసేటప్పుడు అలా పైకని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అండ్ క్లీనింగ్ అయితే పర్లేదండి, బాగా చేస్తుంది. కాకపోతే మనకి బాగా ఇంట్లో ఫ్రీగా చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం అటు ఇటు జరుపుకోవడం అవి కొంచెం ఇబ్బంది అవ్వచ్చేమో. విడిగా చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎవరికైతే డస్ట్ ఎలర్జీస్ అలా ఉన్నాయో, లేకపోతే కొంచెం డస్ట్ విపరీతంగా వారానికి ఎక్కువ వస్తుంది, పని కొంచెం తేలిక చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అలాంటి వాటి దగ్గర క్లీన్ చేసుకోవడానికి అయితే ఇచ్చారు. ఇలా మనకి 4 వీల్స్ అయితే సపరేట్ బాక్స్లో ఇస్తారండి. మనం ప్రోడక్ట్ ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత మనమే సెట్ చేసుకోవాలన్నమాట. అండ్ కిటికీలు అవి కూడా మనకి ఏదైతే చెయ్యి కూడా దూరని ప్లేసెస్ ఉంటాయో, కిటికీలు కొంచెం అటు ఇటు మెస్ డోర్స్ అలా ఉంటాయి కదా, అలాంటి వాటి దగ్గర కూడా ఇది ఈజీగా అయితే క్లీన్ అవుతుంది. కాకపోతే దీని దగ్గర ఉన్న చిన్న మైనస్ ఏంటంటే ఎక్కువ సౌండ్ చేసిద్ది అనమాట మనం యూస్ చేసేటప్పుడు. అదొక్కటి తప్ప మిగిలిందంతా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. క్లీనింగ్ కూడా బాగా అవుతుంది అనమాట. అంటే మనకి తుడిస్తే గనక, అంటే పొడిగుడ్డ కన్నా తడిగుడ్డకి మధ్యలో క్లీనింగ్ ఉంటుంది చూసారా, అలా అయితే ఉంటుందన్నమాట. బాగుంటుంది. బట్ ఇది ఒక్కటే నాయిస్ ఎక్కువ చేస్తూ ఉండిద్ది. పిల్లలు ఉన్నప్పుడైతే వాళ్ళు నిద్రపుచ్చి చేసుకోవాలంటే అస్సలు అవ్వదు, ఆ సౌండ్కే నిద్ర లేసేస్తారు. బట్ నాయిస్ అయినా పర్లేదు, కొంచెం ఫ్రీగా డస్ట్ ముందు మాకు ముక్కుల్లోకి అటు వెళ్ళకుండా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇది వచ్చేసి అటాచ్మెంట్స్ అన్నమాట. మనకి పైప్ ఒకటి ఇచ్చారు కదా, ఆ పైపుకి ఇంకా ఎక్స్టెన్షన్ కోసం అయితే మనకి పొడుగ్గా ఇలా ఇచ్చారనమాట. ఒక పైపులు లాంటివి అయితే ఇచ్చారు. ఇంకా మనకి వ్యాక్యూమ్కి కింద లాగేది ఉంటుంది కదా, ఒక సైడ్ ఏమో బ్రష్ లాగా ఇచ్చారు, ఒక సైడ్ ఏమో వైపర్ లాగా ఇచ్చారనమాట. తడిది వాడేటప్పుడు మనం వైపర్ సైడ్ అయితే పెట్టుకోవాలి. మనం డ్రైది వాడేటప్పుడు మనకి బ్రష్ లాగా అంటే దువ్వెనలా అలా ఉంటుంది, అలాంటిది పెట్టుకుంటే ఈజీగా ఎంటికలు అవి ఉన్నా కానీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఎక్స్టెన్షన్స్ అనేవి మన ఇష్టం. వాళ్ళైతే ఒక 2-3 రాడ్స్ లాంటివి ఇచ్చారనుకోండి, మన హైట్కి తగ్గట్టు కింద నేలకు సరిపోయేలాగా అయితే చూసుకోవాలి. గోడలు కూడా బూజు అవి చాలా నీట్గా వస్తున్నాయి. ప్రోడక్ట్ అంతా బాగానే ఉంది. కాస్ట్ వైజ్ చూస్తే 4000 చేంజ్ అలా పడింది. ఇప్పుడు మరి ఎంత ఉందో తెలీదు. మేము తీసుకున్నప్పుడు అది పండగ ఫెస్టివల్ సీజన్ ఆఫర్ కింద అయితే ఇచ్చారనమాట.
అండ్ చెప్పాను కదా వెట్టిది వాడేటప్పుడు కొంచెం చిన్న మిస్టేక్ ఉందని చెప్పేసి. మేము వెట్టిది వాడేటప్పుడు వీడియో అయితే తెలియదు, ఫస్ట్ టైం కదా, మాకు కొంచెం కంగారు ఉంటుందని చెప్పేసి. వెట్టిది వాడేటప్పుడు ఏమవుతుందంటే వాడేసిన తర్వాత మనం స్విచ్ నొక్కుతాం కదా, నొక్కేటప్పుడు స్విచ్ దగ్గర ఒక రెడ్ స్పార్క్ లాగా వస్తుంది. డ్రైది వాడినప్పుడు అది రావట్లేదు. ఓన్లీ వెట్టిది వాడిన తర్వాత మనం స్విచ్ ఆపేటప్పుడు ఒక రెడ్ స్పార్క్ లాగా వస్తుంది అనమాట. అయితే మనకి స్విచ్కి కూడా సిలికాన్ది ఒకటి క్యాప్ లాంటిది ఇచ్చారు. మనం దాని మీద నుంచే స్విచ్ ఆపడం కానీ ఆన్ చేయడం కానీ చేస్తాము. అందుకే మనకి తెలియదు, కొంచెం దగ్గరగా చూస్తే తెలుస్తుంది. రెడ్ స్పార్క్ లాగా వస్తుంది. డ్రైదప్పుడు రావట్లేదు, ఓన్లీ వెట్ అప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. ఇలా మనకి ఏది యూస్ఫుల్ అయిద్దో ఆ టైంకి అదైతే యూస్ చేసుకోవాలన్నమాట. మేమైతే బ్రష్ ఉన్నదే అటాచ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మీకు డెమో కూడా చూపిస్తాను డ్రైది ఎలా క్లీన్ అవుతుంది ఏంటని చెప్పేసి. ఇప్పుడు ఏదైనా వస్తువు మనం వాడగా వాడగానే అర్థమవుతుంది.
మీకు.
ఫస్ట్లో కొంచెం టైట్గా కష్టంగా అనిపించవచ్చు, తర్వాత ఈజీగా అయిపోతుంది అనమాట. ఒక 2-3 టైమ్స్ వాడేటప్పటికి మీకు కూడా అర్థమైపోతుంది. ఇప్పుడైతే డ్రైగా చూపిస్తున్నాను. మేము ఒక చిన్న పేపర్స్ అయితే కట్ చేసి వేసామన్నమాట. ఈజీగా లాగేసుకుంటుంది అక్కడ ఉన్నదంతా కూడా, పేపర్స్ కానీ వెంట్రుకలు ఏమన్నా ఉన్నా అలాంటివి కానీ మొత్తం లాగేసుకుంటుంది. ఇప్పుడు కనెక్ట్ చేసింది కూడా మీకు కనిపిస్తుంది చూడండి. పెద్ద పెద్దవి అయితే మనకి డ్రమ్ములోనే అలా వచ్చి పడిపోతాయి. చిన్న చిన్న ఇప్పుడు చూసారా జల్లెడికి అంటుకొని ఉంది కదా, అలా అంటుకొని లేకుండా మనం జల్లెడ పెట్టలేదనుకోండి బ్లోయర్లో నుంచి బయటకు వచ్చేస్తుందంట. అందుకని చెప్పేసి జల్లెడ పెడితే ఇలా జల్లెడికి అంటుకొని వస్తుంది. మనం పేపర్స్ వేసాం కాబట్టి పేపర్స్ చిన్న చిన్నవి అంటుకుని, పెద్దవి అయితేనేమో డైరెక్ట్ డ్రమ్లో పడిపోయినాయి. ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఈ జల్లెడ క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న బ్రష్ ఇచ్చి ఉంటే బాగుండేది. కాకపోతే బ్రష్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇంక ఇక్కడ ఇవన్నీ పండగ సీజన్కి ఇంకా క్లీన్ చేసుకుంటాం కదా, నేనైతే ఇది కొనుక్కోవాలనే ఉద్దేశంతో క్లీన్ చేయకుండా అట్టి పెట్టాను అనమాట. చూడండి ఎంత చిన్న డస్ట్ పార్టికల్స్ అయినా ఇది ఈజీగానే లాగేస్తుంది అనమాట. అండ్ మనకి ఇంట్లో గాలి అటు ఇటు పోకుండా ఉండే వాళ్ళు ఏంటంటే డస్ట్ దులిపినప్పుడు 2-3 డేస్ ఆ ఎయిర్లోనే డస్ట్ అలా తిరుగుతూ ఉంటుంది కదా, అలా తిరగకుండా చక్కగా ఎప్పుడు డస్ట్ అప్పుడు అది కలెక్ట్ చేసుకునేది బయటికి వెళ్ళి తీసుకెళ్ళి పడేయచ్చు అనమాట. ఇలా అయితే క్లీన్ చేస్తున్నాను, మీకు క్లీన్ చేసాక కూడా చూపిస్తాను చూడండి. అండ్ నా దగ్గర ఒక పాత క్యాప్ ఉంటే అది కూడా క్లీన్ చేస్తున్నాను. దాంట్లో అయితే మీకు డిఫరెన్స్ బాగా తెలుస్తుంది అనమాట. అండ్ మీరు ఏ వస్తువు కొనుక్కున్నా సరే మనం 1000కి మించి ఒక వస్తువుకి పెడుతున్నాము అంటే అది మీరు నెట్లో మాత్రం ఆర్డర్ పెట్టుకోవద్దు. అది ఎంత మంచి బ్రాండ్ అయినా సరే నెట్లో మాత్రం అస్సలు ఆర్డర్ పెట్టుకోవద్దు. డైరెక్ట్గా షాప్కి వెళ్ళి కొనుక్కొని రండి. షాప్కి వెళ్ళి కొనుక్కోవడం వల్ల ఏంటంటే వస్తువు మనం మన చేతులతో తీసుకొచ్చుకోవచ్చు. ఇంకోటి ఏంది, దానికి ఏదైనా రిపేర్ వచ్చినా లేకపోతే ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత పాడైనా సరే మనం వెళ్ళి షాప్ వాళ్ళని అడిగి తీసుకోవచ్చు. మనం నెట్లో అనుకోండి ఒక్కొక్కసారి ప్రోడక్ట్ రాంగ్ రావచ్చు, లేదు అని అంటేనేమో ఏదైనా పాడైంది అనుకోండి, మనం నెట్ మనం ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నామో వాళ్ళకి కాల్ చేసి చెప్పుకొని మళ్ళీ రిటర్న్ పెట్టి మళ్ళీ తీసుకొచ్చుకొని ఇంత ప్రాసెస్ ఉండిద్ది. అందుకని ఎప్పుడైనా సరే వస్తువుని మీరు షాప్కి వెళ్ళి తెచ్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.